నెల్లూరు జిల్లా కోవూరు బెల్ట్ షాప్ నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు. నైట్ సెల్ నిర్వహించిన అనుమతులు ఉల్లంఘించి అధిక ధరలతో మద్యం అమ్మకాలు జరిపితే వారి లైసెన్సులు రద్దు చేస్తామంటూ ఎక్సైజ్ సీఐ కిషోర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన కోవూరు మండలంలోని నాలుగు మండలాలకు సంబంధించిన ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. మండలాల్లో ఎక్కడైనా ఎవరైనా మద్యం, సారా, ఎటువంటి మద్య పదార్థాలు అమ్ముతున్నా CI number 9440902524కు తెలియపరచాలని, వెంటనే వారిపై యాక్షన్ తీసుకుంటామన్నారు. సుమారు ఇప్పటికే 55 మందిపై కేసులు నమోదు చేయడం జరిగిందని సీఐ కిషోర్ తెలిపారు.
కోవూరు సర్కిల్లోని నాలుగు మండలాలు ఉన్నటువంటి కోవూరు, కొడవలూరు, విడవలూరు, అల్లూరు మండల ప్రజలకు విజ్ఞప్తి. ఈ యొక్క నాలుగు మండలాల్లో బెల్ట్ షాపులకు సంబంధించి ఎటువంటి బెల్ట్ షాపులు కనుక అనాథరైజ్డ్గా బెల్ట్ షాపులు కానీ, అదేవిధంగా మత్తు పదార్థాలు అయినటువంటి గంజాయి కానీ, అదేవిధంగా నాటుసారాకు సంబంధించిన విషయాలు కానీ కోవూరు ఎక్సైజ్ సిఐ నెంబర్ అయినటువంటి 9440902524కి తెలియజేస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచి ఆ యొక్క ముద్దాయిలపైన తగు చర్యలు తీసుకొని పడతాయి. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మన సర్కిల్లో అక్టోబర్ నుంచి కూడా కొత్త పాలసీ వచ్చింది. మనకి అక్టోబర్ 16లో కొత్త పాలసీ గవర్నమెంట్ షాపులన్నీ తీసేసి వచ్చినారు. అంటే నవంబరు, డిసెంబర్, జనవరి 5 నెలల్లో 55 మందిని మనం అరెస్ట్ చేసి అన్నీ కూడా కోర్టుకు పెట్టడం జరిగింది, 55. అదేవిధంగా ఆ ముద్దాయిలందరినీ కూడా కోర్టుతో పెట్టడంతో పాటు ఆ తహసీల్దార్ ముందు ఏ ఏ మండలాల్లో వాళ్ళ ముందు బైండ్ ఓవర్ కూడా చేస్తున్నాం అందరినీ కూడా. అందువల్ల ఎటువంటి ఈ నాలుగు మండలాలకు సంబంధించి ఎటువంటి బెల్ట్ షాప్ సమాచారం అయినా కానీ, అదేవిధంగా నాటుసారాయి సమాచారం కానీ, గంజాయి సమాచారం కానీ అందించాలని కోరుకుంటున్నాను.